ఏమైందంటే సిటీ ఫెయిల్యూర్ ఒకటైంది సబ్స్టేషన్లో, భోగోలు టౌన్ ఫీడర్లో సిటీ ఫెయిల్యూర్ అవటం వల్ల దాన్ని మళ్ళీ డైరెక్ట్ చేస్తే కొంత లేట్ అయింది. పైగా ఈదురుగాలు ఎక్కువ అయిపోయినాయి. గత మూడు నాలుగు రోజుల నుంచి ఈదురుగాలు ఎక్కువగా ఉన్నారు. ఈదురుగాలు ఎక్కువ ఎక్కువ ఉన్న దానివల్ల ఏమవుతుందంటే మనం త్రీ ఫేజ్ సప్లై ఇచ్చిన తర్వాత ఫేస్ టు ఫేస్ టచ్ అయ్యి ట్రిప్పింగ్ ట్రిప్ అవుతున్నాయి ఫీడర్లు. ఈ సిటీ ఫెయిల్యూర్ అవడం వల్ల డైరెక్ట్గా ఎల్వి ఎల్వి కొట్టేస్తే టోటల్ సప్లై ఫెయిల్యూర్ అయిపోతూ ఉంది. మెయిన్ ప్రాబ్లం అది. దానికోసం ఏంటంటే రేపు మధ్యాహ్నం లోపు కొత్త సీటు కూడా తెప్పిస్తున్నాను. రేపు మధ్యాహ్నం లోపు ఆ కొత్త సీటు ఎరెక్ట్ చేసేసి ముందు ఆ భోగోలు టౌన్ ఫీడరు అది అది రీప్లేస్ చేసామంటే చాలా వరకు ఇంటరప్షన్ తగ్గినట్టే. ఈ రైతులు ఏంటంటే ఈ రైతులకు సంబంధించి ఇప్పుడు వాళ్ళకి పంట ఇంకొక పది పదిహేను రోజులు వస్తుంది శనగ పంట. ఈ పది పదిహేను రోజుల్లో అవి అయిపోయిన తర్వాత ఈ లూజ్ లైన్స్ అవి రెక్టిఫై చేద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నాను. ఒక ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత దాన్ని ప్లాన్ చేసుకొని మధ్యలో కొత్త పోల్స్ ఎత్తడం, లూజ్ లైన్స్ ఉన్న ఉన్న దగ్గర టైట్ చేయటం లైన్స్ అవి చేపిద్దామని చెప్పి నేను ప్లాన్ చేసుకున్నాను. ఒక ఈ పంట ఈ శనగ పంట అయిపోయిన తర్వాత చేద్దాం అనుకుంటున్నాను.
నిన్న రైతులు అసలు మీ కార్యాలయం దగ్గరికి ఎందుకు వచ్చారు, వాళ్ళ సమస్యలు ఏంది, వాళ్ళు చేసిన ధర్నా కార్యక్రమం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంది, దానికి మీరు చెప్పేది ఏంది?
వాళ్ళు ఎందుకు వచ్చారంటే మాకు పంటలు ఎండిపోతున్నాయి, మాకు త్రీ ఫేజ్ సప్లై మాకు కంటిన్యూ ఇవ్వట్లేదు అని చెప్పి వాళ్ళు యాక్చువల్ ధర్నాకు వచ్చారు. వాళ్ళు అదే ఈ సిటీ ఫెయిల్యూర్ అవడం వల్ల ఈ సబ్స్టేషన్ ప్రాబ్లమ్స్ వల్ల కొద్దిగా వాళ్ళకి ఇబ్బంది వాస్తవం. కాకపోతే కా కాకపోతే వాళ్ళకి తర్వాత కాంపెన్సేషన్ కూడా ఇచ్చాను నేను. కాంపెన్సేషన్ కూడా ఇచ్చాను, మధ్యాహ్నం తర్వాత కూడా ఇచ్చాను, కాంపెన్సేషన్ ఇచ్చాను. నిన్న అంటే నిన్న అంటే ఇరవై ఎనిమిదో తేదీ పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి లేవు. ఈరోజు అసలు లేవు.
ఒక ఇరవై ఏడో తేదీ మాత్రమే ప్రాబ్లం
ఇరవై ఏడో తేదీ మాత్రమే కొద్దిగా ఈ సిటీ ఫెయిల్యూర్ అవడం వల్ల కొద్దిగా ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చాయి.
వచ్చింది. దానికి మీరు అదనంగా మళ్ళీ సప్లై ఇచ్చారు.
సప్లై మళ్ళీ కాంపెన్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాంపెన్సేషన్ కూడా ఇచ్చాను అదనంగా. ఈ పంట అయిపోయిన తర్వాత నేను లూజ్ లైన్స్ అవి కూడా రెక్టిఫై చేపిస్తాను.
మెట్ట రైతులకైతే ఈ పంట వేరుశనగ పంట అయిపోయిన తర్వాత చేస్తారు.
ఇప్పుడైతే పవర్ హాలిడే తీసుకోవాల్సి వస్తుంది. పవర్ హాలిడే తీసుకుంటే రైతులు ఇబ్బంది పడతారు కరెంట్ ఆపితే. అందువల్ల ఇప్పుడు ఇమీడియట్గా చేయలేని పరిస్థితి. పంట అయిపోయిన తర్వాత నేను ఖచ్చితంగా చేస్తాను.
ఓకే.
నేను అదేవిధంగా కొన్ని కొత్త ట్రాన్స్ఫర్లు కూడా పెట్టాను మన భోగోలు మండలంలో. తా మన ఎమ్మెల్యే గారు కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు. తాళ్ళూరులో కొత్త సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ పెట్టమన్నారు. అదేవిధంగా ఇక్కడ చెన్నకేశవ స్వామి గుడి దగ్గర లో వోల్టేజ్ చాలా రోజులు ఉందని చెప్పి చెప్పారు ఎమ్మెల్యే గారు.
హ్మ్.
అది రెక్టిఫై చేశారుగా.
ఎమ్మెల్యే గారు చెప్పిన అది కూడా రెక్టిఫై చేశాను. ఈ కొత్త ట్రాన్స్ఫార్మర్ రెండు పెట్టాను పెట్టాను అవి కూడా ఛార్జ్ చేశాను. ఇప్పుడు ఆ లో వోల్టేజ్ సమస్య కూడా తీరిపోయింది, తాళ్ళూరు తీరిపోయింది. అదే అట్ the same time ఆ చెన్నకేశవ స్వామి గుడి దగ్గర కూడా భోగోలు కూడా తీరిపోయింది.
ఇక్కడ విశ్వనాథరావుపేట దగ్గర సార్, అదే లో వోల్టేజ్ అది.
అది విశ్వనాథ విశ్వనాథపేట కూడా తొందరలో చేస్తాను దాన్ని కూడా.
ఆ? అదే అదే అది కొంచెం లో వోల్టేజ్ పిల్ల అక్కడ గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అది కూడా ఉంది, నా దృష్టికి వచ్చింది. అది కూడా లిస్ట్ రెడీ చేసి పంపించాను. అది కూడా తొందరలో సాధ్యమైనంత త్వరలో
ఇప్పుడు సార్ గత ఈ రెండు మూడు రోజులుగా ఊరక ఊరక పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది కరెంటు.
గాలుల వల్ల గాలుల వల్ల ఏంటంటే ఫేస్ టు ఫేస్ టచ్ అయిపోయి ట్రిప్ అయిపోతుంది. అది ట్రిప్ అయిన దానివల్ల సీడీ ఫెయిల్యూర్ అయిన దానివల్ల ఇది డైరెక్ట్గా ఉంది కాబట్టి డైరెక్ట్గా ఉన్న దానివల్ల టోటల్గా ఎల్వీలే ట్రిప్ అయిపోతుంది. ఎల్వీ ట్రిప్ అయిపోతే టోటల్గా సబ్స్టేషనే డెడ్ అయిపోతుంది. అందువల్ల ఈ ఇంటరప్షన్స్ వస్తున్నాయి. ఈ గాళ్ళు వల్ల ఈదురు గాళ్ళు ఎక్కువ అయిపోయినాయి.
ఎక్కువైంది.
గత మూడు నాలుగు రోజులు ఎక్కువగా ఉన్నాయి ఈదురు గాళ్ళు.
అన్ని చోట్ల అట్లా ఉంది సార్, మనకొకరికేనా?
అన్ని చోట్ల అట్నే ఉన్నాయి, అన్ని చోట్ల అట్నే ఉన్నాయి, గాళ్ళు ఎక్కువగా ఉన్నాయి.
అన్ని చోట్ల అట్లా ఉంది. ఓకే. గాలి ఎక్కువ.
Okay sir.